సమాజాన్ని మహనీయుల బాటలో నడిపించాలంటే పెద్దలు అంటే గతంలో ఎవరైతే ఈ దేశ అభివృద్ధిలో భాగస్వాములయ్యారో, ఈ దేశంలో ఉన్న ఎన్నో లోటుపాట్లని వాటిని సరిచేశారో, సమాజానికి మంచిని ఎవరైతే అందించారో వారిని సమాజానికి పరిచయం చేయవలసిన బాధ్యత నేటి తరాలకి అదేవిధంగా నాయకులకి ఉంది. ఈ సందర్భంగానే సెప్టెంబర్ ఇరవై ఒకటవ తారీఖు నుంచి ఇరవై తొమ్మిదవ తారీఖు వరకు నవచైతన్యం అనే పేరిట కార్యక్రమాలను నిర్వహిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమంలో ఏవీఆర్ విజ్ఞాన కేంద్రం, అదేవిధంగా బాలోత్సవాల కమిటీని కమిటీతో పాటు మిగతా సంఘాలు బహుజన ఆఫీసర్స్ అండ్ ఎంప్లాయీస్ ఫెడరేషన్, అదేవిధంగా భారత బచావో, మిగతా అనేక సంఘాల భాగస్వామ్యంతో ఈ కార్యక్రమాలని చేపడతా ఉన్నాం. మహాత్మా పూలే, అదేవిధంగా సావిత్రిబాయి పూలే స్థాపించి విద్యాలయాలు స్థాపించి నూట డెబ్బై ఐదు సంవత్సరాలు అయ్యింది. ఆ సందర్భంగా సెప్టెంబర్ ఇరవై నాలుగో తారీఖున కార్యక్రమాలు, అదేవిధంగా అడవి బాపిరాజు గారు, భగత్ సింగ్, మిగతా రాజా రామ్మోహన్ రాయ్ ఎవరైతే మహనీయులు ఉన్నారో ఆ మహనీయుల కార్యక్రమాలని చేపట్టి సమాజానికి అదేవిధంగా నేటి యువతరానికి బాలబాలికలకి ఒక స్ఫూర్తిని మార్గదర్శకాన్ని అందించే విధంగా ఈ కార్యక్రమాలని చేపడతా ఉన్నాం. ఈ కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనవలసిందిగా కోరి ప్రార్థిస్తూ ఉన్నాం. Thank you very much. జై భీమ్, జై భారత్. Thank you.